మీరు కూడా ఇదే పని చేస్తారా?
ఇదే పని చేస్తాం సార్.
ఎన్ని ఏళ్ళు అవుతుంది ఇక్కడ పని చేయబట్టి మీరు?
మేము 30 సంవత్సరాలు అవుతుంది సార్.
30 ఏళ్ళ నుంచి. ఇప్పుడు ఎన్ని ఏళ్ళు ఉంటావమ్మా?
మేము ఎన్నేళ్ళు ఉంటామో తెలియదు సార్. మాకేం న్యాయం జరుగుతుంది? సంపాదించినట్టు ఇంటి కిరాయిలకి అవుతున్నాయి. 8,000 ఇంటి కిరాయి అయింది. వచ్చేది 20,000 కూడా రావట్లేదు. మాకు జీతాలు పెంచాలి సార్. మాకు కేసీఆరే కావాలి.
ఎందుకు మీరు టీఆర్ఎస్ వాళ్ళ?
అవును.
టీఆర్ఎస్లో తిరుగుతావా?
ఏం తిరగదు సారు. మాకు ఇల్లులు ఉన్న వాళ్ళకే ఇల్లులు ఇచ్చిండు, మా దగ్గోళ్ళకి ఈయనే లేదు, లేని వాళ్ళకి లేదు సారు.
మీకు ఇల్లు లేదా?
కిరాయికి అవుతున్నాయి అన్నీ.
సరే, ఆయన అంటే ఇల్లు లేలే కాబట్టి కేసీఆర్ ఆయన కొడగొట్టేసారు. కాంగ్రెస్ వచ్చింది, జాగున్న వాళ్ళకి 5 లక్షలు అన్నారు, లేకపోతే ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పారు. అప్లై చేసుకోలేదా?
ఏది లేదు, ఏది లేదు సారు. ఊర్లో ఏది లేదు, ఈడ ఏది లేదు. కిరాయిలు అవుతున్నాయి అన్నీ.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే చనిపోయింది తెలుసా?
తెలుసు.
తెలుసా? పోయిరా చూడనీకి పోయిరామ్మా?
లేదు సార్, మమ్మల్ని మా కాడికి రానిస్తారా సార్?
మీరే ఉంటారు ఈ శుభ్రం చేసే కార్యక్రమాలు మొత్తం మీ.
ఇదంతా చేపించేంతవరకే మేము, తర్వాత ఇక మేము పనికిరాం.
కనీసం చూడనీకి కూడా పోలే, ఎవరు విలువలేదు.
పోలేదు సార్.
కలిసి ఎప్పుడైనా ఎమ్మెల్యే కలిసిరా, ఈ సమస్య ఉంది, జీతాలు పెంచాలి?
ఎవరు పట్టించుకోరు సార్ మమ్మల్ని. చేసేంతసేపే మేము పనికొస్తాం, తర్వాత మమ్మల్ని పట్టించుకోరు ఎవరు.
ఇప్పుడు ఈ మాగంటి గోపినాథ్ కూడా ఎప్పుడు పట్టించుకోలేదా?
ఎవరు పట్టించుకోలేరు.
అవునా? ఇప్పుడు ఇంకొక 6 నెలల్లో ఎలక్షన్లు వస్తాయి కదా, ఈడ ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది?
మేము కేసీఆర్ గెలవాలి సార్.
కేసీఆర్ గెలవాలి.
కేసీఆర్.
ఎవరెవరు తిరుగుతారు ఇక్కడ? లీడర్లు తిరుగుతురా? ఇప్పుడు ఎలక్షన్లు వస్తాయి కాబట్టి అందరు తిరుగుతూనే ఉంటారు కదా.
ఏమో తెలియదు సార్.
ఎట్లుంది కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎట్లుంది చెప్పు?
కాంగ్రెస్ పార్టీ చాలా బాగుంది.
చాలా బాగుందా?
చాలా బాగా అందరిని మమ్మల్ని అందరిని బాగు చేసింది చాలా.
అవునా? వీళ్ళందరూ ఏం చేయలే అంటారుగా.
అదే కదా, మా కనీసం మాకు వచ్చే వస్తువులు కూడా మాకు ఇయ్యలేదు, ఎప్పుడు వచ్చేవి కూడా మాకు ఇయ్యలేదు. మళ్ళీ మా కష్టం ఆలకించి కొంచెం మా మీద దయ చూపితే బాగుంటుంది. ఆయనే చూసుకుంటున్నాడు. ఆయన చేసిన అప్పులన్నీ నేను తీరుస్తున్నంటే మేము ఆ రోజు ఇదే కష్టం చేసినాం, ఈ రోజు ఇదే కష్టం చేస్తున్నాం. మంచి చెడు అన్నీ ఎత్తిపోస్తున్నాం మేము. కనీసం ఒక కన్నన మా మీద పెట్టాలి కదా ఆయన.
ఇప్పుడు కేసీఆర్ ఏమి ఇచ్చిండు, రేవంత్ రెడ్డి ఏమి ఇస్తలేడు మీకు?
మా కేసీఆర్ 3 సార్లు జీతం పెంచిండు. ఈయన ఒక్కసారి ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది వచ్చి, జీతం ఒక్క రూపాయి జీతం పెంచలే.
అవు.
కనీసం మాకు వచ్చే గిట్టులు కూడా ఇవ్వలేదు. మరి ఇక మేము ఎవరికి చెప్పాలి? ఏమన్నా అంటే మేము మమ్మల్ని రానిస్తారా? ఎమ్మెల్యే ఆయన ముఖ్యమంత్రి దగ్గరికి రానిస్తారా?
ఇప్పుడు ఈ రెండేళ్ల నుంచి మీకు కిట్ వస్తలేదా?
గేట్ దగ్గరకు కూడా రానిరు. కిట్ వస్తలేదు మాకు. కనీసం పైన వేసుకునే జాకెట్ కూడా ఇస్తలేదు, వానకోటు ఇస్తలేదు. రేపు వర్షాకాలం వస్తుంది, మేమేం కప్పుకొని రావాలి దూరభారం నుంచి?
ఇప్పుడు మీ సూపర్వైజర్ పొద్దుగాల మీరు రాగానే ఫోటో తీసి పంపిస్తాడు కదా, మరి అప్పుడు డ్రెస్ అడుగుతారు కదా, కోటు కూడా.
ఆ కోటు పాతయే వేసుకుంటున్నాం ఇక.
ఆహా.
మరి ఏం చేయాలి, తప్పదు కదా. మేము అది లేకపోతే సారోలు ఊకోరు, చినిగిపోయినా అదే వేసుకోవాలి మేము. ఇంకా ఆయన ఇచ్చినప్పుడే మళ్ళీ కొత్తది వేసుకోవాలి.
ఇప్పుడు పనికి రాకపోతే జీతం కట్ చేస్తారా?
కట్ చేస్తారు.
కట్ చేస్తారు.
మా సెలవే మాకు కట్టు కాదు. మా సెలవు రోజు కాకుండా మేము వేరే రోజు ఉంటే జీతం కట్ అయిపోద్ది. నువ్వు ఎన్ని డుమ్మాలు కొట్టినా అన్ని డుమ్మాలు కట్ అయిపోతాయి.
మరి ఇప్పుడు ఈ చనిపోయిన ఎమ్మెల్యేకి ఎప్పుడు కలవలేదా? మాకు కిట్ వస్తలేదా?
మాకు అసలు ఆ ఎమ్మెల్యే మాకు తెలియదు సార్. మేము ఇక్కడ బంజారా హిల్స్లో రోడ్ నెంబర్ 12 ఉన్నాం. మాకు ఎమ్మెల్యే గారు తెలియదు అక్కడ. విజయలక్ష్మి మేడం అయితే తెలుసు కానీ ఇక అక్కడ ఎమ్మెల్యే గారు తెలియదు మాకు.
పోలే మరి ఆ మేడం దగ్గర పోయి అడగలేదా?
మేడం దగ్గరికి పోయినా వాళ్ళంతా ఒకటే సారు. మమ్మల్ని చిన్నోళ్ళని ఎవరు చూస్తారు చెప్పు, పెద్దోళ్ళంతా ఒకటే. ఈ పార్టీ గెలవంగానే ఇళ్ళకి వస్తారు, ఆ పార్టీ గెలవంగానే అల్లకి పోతారు.
అంతే.
వాళ్ళది అంతే, ఎవరైనా అట్లనే చేస్తారు. మా కష్టం వాళ్ళకిస్తే చాలు. వాళ్ళు మాకేమో మమ్మల్ని ఏం చేయమంటారులే. అదే kcr వస్తే మాకు కనీసం జీతం అన్న పెంచు, పర్మనెంట్ అన్న చేసేవాడు, ఏదన్నా ఒకటి అయిపోయేది. ఆయన రాకుండా ఆయన సరే ఏమో కాంగ్రెస్ పరిపాలన ఎట్లుంటుందో మంచిగా ఉంటుందేమో అని మేము ఈయనని గెలిపిస్తే ఈయన ఇట్లా చేస్తున్నాడు మమ్మల్ని.
ఇప్పుడు ఈయన ఏమంటావు, ఆయన మొత్తం ఆగం చేసిన 10 ఏళ్ళు అని చెప్తా ఉండుగా.
ఆయన ఏమంటున్నాడు, ఆయన అంత అప్పు ఇంత గూద చేసిపోతే అప్పులన్నీ తీర్పుకుంటూ వస్తున్నా అంటున్నాడు.
అవును.
మరి ఆయన అప్పులన్నీ తీర్పితే మరి మేము ఎట్లా బతకాలి? కరెక్ట్ ఆయన చేసిపోయిండు అప్పు, మరి ఆయన అప్పులన్నీ తీర్పుకుంటూ వస్తాం, మరి మమ్మల్ని ఎవరు చూడాలి? మీలాంటి వాళ్ళు చూస్తేనే కదా మేము కూడా.
ఇప్పుడు ఈయన కూడా ఒక 5 ఏళ్ళు టైం ఇవ్వాలి కదా, 2 ఏళ్ళు అయింది కదా, ఇంకా 3 ఏళ్ళు ఉంది.
2 ఏళ్ళు 3 ఏళ్ళల్లో కూడా ఏమంటున్నాడు, మేము మాకు జీతం పెంచమని మేము పని బంద్ పెడతామంటే తీసేస్తా, లేకపోతే చేత చేరి, లేకపోతే వెళ్ళిపోరు అంటున్నాడు. ఇంకేం చెప్తాం మేము ఆయనకి? ఇంకా వెళ్ళిపోలేం కదా. రూపాయి ఇచ్చినా మా పొట్ట కోసం చేయాలి, మా పిల్లల కోసం.
అవు.
మాకు ఏమన్నా జాగలు ఉన్నాయి ఇక్కడ మేము ఇల్లు కట్టుకోనికి సారు? డబుల్ బెడ్రూమ్లు ఇచ్చేటోళ్ళకే ఇచ్చిర్రు, ఎవరికో ఒకరికి వచ్చినాయి. మాకు ఊడ్చేటోళ్ళకి అందరికీ తలా ఒక డబుల్ బెడ్రూమ్ ఇవ్వచ్చు కదా, మేము కూడా ఉంటాం కదా.
అవు.
మా కిరాయిలు ఒక్కొక్క ఇల్లుకి 10,000, 6,000, 7,000 కిరాయిలు కడుతున్నాం.
ఇప్పుడు మీకు ఇల్లు కూడా లేదా?
లేదు ఇక్కడ మేమంతా కిరాయిలకే.
అప్లై చేసుకురా ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకురా మరి?
ఇక్కడ రాలే సార్, మాకు ఊర్లో ఇల్లులు ఉన్నాయని మాకు ఊర్లోనే పెట్టి వచ్చినాం మేము.
ఆహా.
ఊర్లో ప్లేసులు ఉన్న వాళ్ళకి 5 లక్షలు వస్తాయి అన్నారు. అది వచ్చేటోళ్ళకి ఎవరికి వస్తాయో మాకు తెలియదు. మాకు ఉన్న ఊర్లో ఉన్న ఇల్లు మేము గూలగొట్టాం, మాకు కట్టుకునే చేత కాదు, మాకు ఏ ఇల్లులు వద్దులని మేము అదే ఉంచుకొని వచ్చేసినాం. ఇంక ఇక్కడ మాకు ఎక్కడ జాగుంది ఆయన 5 లక్షలు ఇస్తే మేము కట్టుకోనీకి?
అవును.
ఇంకా ఇట్లా ఉంటే మాకు ఈ జాబు చేస్తే పర్మనెంట్ అన్న చేయాలి, లేకపోతే జీతం అన్న పెంచాలి. ఇంకా ఏదన్నా ఒకటి సార్ మాకు.
అమ్మ ఏమంటావు?
మాకు జీతాలు పెంచాలి సార్. ఎన్ని ఎవరు మాట్లాడినా అదే ఇన్ని రోజుల సాయం చేస్తున్నాము.
సరిపోతలేదా 17,000?
17,000 ఎక్కడ సారు? 12,000, 11,000, 10,000 వస్తాయి. డుమ్మలు కొడితే 500 కట్టాయి. ఆదిళ్ళు కూడా సరిగా పోవు.
అంటే మధ్యలో వాళ్ళు తింటురా ఎట్లా?
లేదు లేదు, అక్కడనే కట్ అవుతున్నాయి సారు.
కట్ అవుతున్నాయా?
చేస్తేనే 500 వస్తాయి, చేయనాడు రానే రావు.
ఇప్పుడు ఎన్ని ఏళ్ళు అవుతుంది మీరు చేయబట్టి?
25 ఏళ్ళకి దగ్గర వస్తుంది.
ఇప్పుడు kcr పెంచింది ఇక మళ్ళీ పెరగలే ఇక.
ఇంకా పెరగలే. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ వచ్చి 2 ఏళ్ళ, ఇక అప్పటి సంది జీతాలు లేవు. ఇక ఇప్పుడు కిట్టులు వచ్చేటి కిట్టులు లేవు, ఏం లేవు.
ఏం చేస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి మీకు?
ఏం చేస్తానంటే మహిళలకు 2,500 ఇస్తున్నాడు, మళ్ళా 5 లక్షలు లోన్ ఇస్తున్నాడు, ఇంకే బస్సు గ్యాస్ 500కు చేస్తాన్నాడు. బస్సు పిరి అంటే పిరి వస్తుందిలే బస్సు. కానీ
ఎక్కుతురా బస్సు ఎక్కుతురా మరి?
ఏ పొదటిలి ఒకసారి వస్తాం కానీ మా కిలోమీటర్ నడవాలి. అది ఉంటే ఉంటే దొరికితే దొరుకుతుంది, దొరకకుంటే ఆటోకి రావాలి 30 రూపాయలు పెట్టి. దొరికినాడు దొరుకుతుంది, దొరకనాడు దొరకదు. ఇక
కొట్లాడుకుంటారంట బస్సులో సీట్ల కోసం, అవునా?
ఇప్పుడు ఏం కొట్లాడతలేరు సార్.
ఏం కొట్లాడతలేరా?
ఇక మామూలు అయితే అందరూ ఆటోలకు వెళ్ళిపోతారు. ఇక అవి దొరక చూడక దొరకక
ఎందుకు కొట్లాడట్లేదే అమ్మా? కొట్లాడుతున్నారు బస్సులలో కొట్టుకుంటారు.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే చనిపోయింది తెలుసా మీకు?
తెలుసు కానీ మాకు ఆయన ఎప్పుడు మేము కూడా పోలేదు సార్. మాకు అక్కడ పెద్దమ్మ గుడి దిక్కు ఉంటాడంట సార్, కానీ మాకు తెలియదు.
చనిపోతే చూడనీకి పోవాలి మీ ఎమ్మెల్యే కదా.
ఇక మాకు ఇక్కడ ఈ రోడ్లు కూడా చూడే సరిపోయింది కదా సార్. ఇక పోలేనికే తీరలే మాకు.
ఎట్లా మంచోడే ఉంటుండేనా అమ్మ?
ఏమో సార్ నాకైతే తెలియదు. ఇక ఆయన మంచిోడా చెడ్డోడా కూడా ఆయన చూడకూడా చూడలేము మేము.
ఇప్పుడు ఎలక్షన్లు వస్తాయి, 6 నెలలు ఇక్కడే ఉంటారు అన్ని పార్టీలు.
అవును.
బీజేపీ గెలవాలా, టీఆర్ఎస్ గెలవాలా, కాంగ్రెస్ గెలవాలా?
మేము కావాలనుకుంటే మామూలు మాకు జీతాలు పెంచాలి సార్.
ఇక
జీతం మేము కష్టపడుతున్నాము. ఇప్పుడు ఈ ఓట్లు మావి ఇవి. మాకు జీతం అదేదో వాళ్ళకి వీళ్ళకి ఖర్చు పెట్టే బదులు ఆ జీతాలు మాకు పెంచితే మేమే ఇస్తాం కదా. మేము బాగుపడతాం కదా సార్.
అవునవును. ఇప్పుడు మీరేమనుకుంటారమ్మా, ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మేము ఇంకా.
ఏ పార్టీ గెలిచినా కానీ మాకు జీతాలు పెంచాలి సారు. ఏ పార్టీ గెలుస్తుందో ఏం చేస్తుందో కానీ నినవనైతే ఆయన kcr ఉన్నప్పుడు గెలిచిండు, ఇచ్చిండు. ఇప్పుడు ఈ సార్ ఇస్తే ఈయనకే వేస్తాం ఓట్లు. ఇక
నమ్మకం ఉందా పోనీ ఏ పార్టీ పైన మీకు పెంచుతారేమో అన్న నమ్మకం ఉందా?
ఏ పార్టీ గెలుస్తుంది? ఇప్పటికే గెలవకపాయే కదా సార్. ఇప్పుడైతే గెలవక ఏ గెలిచిండు కానీ మాకు ఇవ్వకపాయే. ఇక మేము ఏమనుకోవాలి సార్?
అవు.